పాతపట్నం మండల కేంద్రంలో ఈరోజు పాతపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు చేతుల మీదుగా ఇళ్ల పట్టాల్ని అందుకున్న మెలియాపుట్టి మండల కేరసింగి పంచాయతీ గూడ గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబాలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడి గోవిందరావు.
సంబంధించి ల్యాండ్ ఉండడం కానీ, లేకపోతే ఎలాంటి ల్యాండ్స్ ఉండడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రజలు మెయిన్ ఇంపార్టెంట్ ఈ ప్రజలందరూ స్కూల్ బిల్డింగ్స్ కూడా లేవట, పునాదులతో ఆగిపోయింది.
స్కూల్ బిల్డింగ్లు కూడా లేవన్న. స్కూల్ బిల్డింగ్ పునాదులు అయిపోయింది, పునాదులతో ఆగిపోయింది.
ఇలాంటివి ఏవైనా ఉంటే ప్రజలు కొద్దిగా నాకన్నా ముందు మా నాయకులు, ఆ మండల నాయకులు, ఆ గిరిజన నాయకులు ముందెళ్ళి వాళ్ళకి తగిన సాయం చేసి ఏంటి ప్రాబ్లం ఉందో నా దృష్టిలో పెడితే నేనే ఎంఆర్ఓ అవుతుంది, సంబంధించిన కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో మాట్లాడతాను. మాట్లాడటమే కాదు, ఈ సమస్యలన్నీ సాల్వ్ అవుతుంది మీ అందరికీ తెలియజేస్తాను. ఎక్సలెంట్. చూడండి,
ఇది మొత్తము మా గిరిజన పంట.
ఎంత ఎంత బాగా చేసి చూడండి అమ్మాయి.
సామలు, కొర్రలు.
కంగ్రాట్స్ తల్లి. ఎందుకంటే ఎవరు నువ్వు చేసావా?
నేను చేస్తా.
చేసింది నువ్వా?
ఉమ్.
మరేం చెప్పడం లేదు.
నేనే డ్రా చేస్తాను.
నువ్వు లాయర్ కదా, డ్రాయింగ్ ఎప్పుడు అయిపోయింది? ఎప్పుడు? Thank you తల్లి. చాలా మంచి ఆర్టికల్, ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా చూస్తున్నది కళ. చాలా మంచి ఆర్టికల్. దయచేసి మీరు కూడా దీన్ని కొద్దిగా హైలైట్ చేయండి. ఎందుకంటే క్యారాసింగ్ అనే గోడలో ఎక్కడానికే మనకి ఇబ్బంది. అలాంటి గోడలో ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఈరోజు వీళ్ళందరికీ పొజిషన్ సర్టిఫికేట్లు ఇస్తూ ఇల్లు కొట్టుకోవడానికి అవకాశం మనకు కల్పించడారంటే సామాన్య విషయం కాదు. ఎవరైతే ల్యాండ్ దాతృత్వం చేశారో ఆయన కూడా మనందరి తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ అమ్మాయి ఆ విషయంలో ఆయనకి వెళ్ళి నచ్చజెప్పి తెచ్చిన ఈ అమ్మాయి కూడా కృతజ్ఞత తెలియజేస్తాం తప్పనిసరిగా. ఇంత మంచిగా, అందుకే ప్రతి నాయకుడు నాకెందుకు నాకెందుకు అని ఇంట్లో కూర్చోకంట ఏదైనా ప్రజలకు కొంత సేవ చేద్దామా, మన తరపు నుంచి ఎంతైనా సేవ చేద్దామని ప్రజల మధ్యకి వెళ్ళి సేవ చేసిన నాయకులు ఉండాలి, రావాలి. ఇంకనూ అవేర్నెస్ కలగాలి. ఇంకా తక్కువ మంది నాయకులు ఎలా వస్తున్నారు, ఇంకా అవేర్నెస్ కలగాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. ఇప్పుడు నాకేంటి నాకేంటి ఇంట్లో కూర్చోకుండా మనం ప్రజల కోసం ఏం చేసాం, దేశాని కోసం ఏం చేసాం, ఈ ఊరు కోసం ఏం చేసాం ఆలోచనతో ప్రతి నాయకులు ముందుకు వచ్చి ఇలాంటి సమస్యలు ఏ ఊర్లో ఉన్నా సరే తప్పనిసరిగా ముందడుగులో ఉండి ఆ లోకల్ నాయకులు ఈ సమస్యలన్నీ క్లియర్ చేయాలి. గిరిజన గ్రామాల్లో మెయిన్ ఇంపార్టెంట్, ప్రతి గిరిజన గ్రామాల్లో కూడా అక్కడ సవర ఇవి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటే ఈ పొజిషన్.